హలో అండి, welcome back to my channel Srilakshmi Srinivasa. ఈరోజు అసలు చాతుర్మాసం అంటే ఏంది, చాతుర్మాస దీక్షను ఎవరెవరు స్వీకరించడం జరుగుతుంది, అసలు ఈ చాతుర్మాస వ్రతం యొక్క ప్రాముఖ్యత ఏంది అనే దాని గురించి ఏదో నాకు తెలిసినంత వరకు కొన్ని విషయాల్ని క్లుప్తంగా వివరించడం జరుగుతుందన్నమాట. అసలు ఈ చాతుర్మాసం అని ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉన్న కాలానికి చాతుర్మాసం అని పేరు అంటే ఆషాఢ శుద్ధ ఏకాదశి నుంచి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు ఉన్నటువంటి ఈ నాలుగు నెలల కాలానికే చాతుర్మాసము అని పేరు. అంటే ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవితో కూడి క్షీరసాగరంలో శయనిస్తాడనమాట. అంటే యోగ నిద్రలోకి ఉపక్రమిస్తాడనమాట. దీనినే శయన ఏకాదశి అని కూడా పిలవడం జరుగుతుంది, తొలి ఏకాదశి అని కూడా పిలవడం జరుగుతుంది అనమాట. అంటే ఈ ఆషాఢ శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశి అని, శయన ఏకాదశి అని కూడా పిలవడం జరుగుతుంది. ఎందుకంటే శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవితో కూడి క్షీర క్షీర సముద్రంలో క్షీరసాగరంలో యోగ నిద్రకి ఉపక్రమిస్తాడనమాట. అదేవిధంగా కార్తీక శుద్ధ ఏకాదశి రోజున ఆయన నిద్ర మేల్కొంటాడు కాబట్టి దానికి ఉత్థాన ఏకాదశి అని పేరు అనమాట. అంటే ఆయన భక్తుల్ని పరీక్షించడానికి ఆయన నిద్రపోతాడా అండి? అసలు పరమాత్మ నిద్రపోతే ఏమైపోతుంది ఈ ప్రపంచంలో? ఆయన ఏదో అట్లా అనమాట శయనించినట్టుగా మనల్ని ఆయన నటిస్తాడు, అంతేగాని ఆయన నిజంగా నిద్రపోతాడా? పరమాత్మ నిద్రపోతే అసలు ఈ భూప్రపంచం ఏమైపోతుంది అనమాట. తన యొక్క భక్తుల్ని పరీక్షించడానికి ఎవరెవరు నిజంగా తనని ప్రార్థిస్తున్నారు అనేటువంటి విషయాల్ని తెలుసుకోవడానికి ఆయన ఈ ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున యోగ నిద్రకి ఉపక్రమిస్తాడనమాట. కాబట్టి ఈ నాలుగు నెలల కాలానికే చాతుర్మాసము అని పేరు. ఇప్పుడు అర్థమైంది కదండి చాతుర్మాసం అంటే ఏంది అనేది. అయితే ఈ చాతుర్మాస వ్రతం యొక్క ప్రాముఖ్యత ఏంది అంటే మనం భౌతిక మరియు ఆధ్యాత్మిక శ్రేయస్సు రెండింటిని, అంటే భౌతిక అంటే మనకు కనపడేటువంటిది అనమాట. మనకు మనకు మామూలుగా జీవించుంటాం కదా, జీవించున్నప్పుడు పొందేటువంటి శ్రేయస్సు. అదేవిధంగా ఆధ్యాత్మిక భగవంతుని గురించి మనం విశేషంగా ఆరాధన సాధన చేస్తుంటాం కదా, దాని శ్రేయస్సు. అదేవిధంగా భౌతికంగా శ్రేయస్సు కానీ ఆధ్యాత్మిక శ్రేయస్సు కానీ ఎవరైనా సరే రెండింటినీ కూడా పొందాలనుకునేటువంటి భక్తులకి ఈ వ్రతం చాలా ముఖ్యమైనది. ఎవరైతే భక్తులు భౌతిక శ్రేయస్సు ఆధ్యాత్మిక శ్రేయస్సు రెండింటినీ పొందాలనుకుంటారో వాళ్ళకి ఈ చాతుర్మాస వ్రతం అనేటువంటిది చాలా ముఖ్యమైనది అనమాట. ఎందుకంటే శ్రీ లక్ష్మీనారాయణులు ఇద్దరిని పూజిస్తాం కదా, లక్ష్మీదేవి అంటే మనకందరికీ తెలిసిందే, సంపద మరియు మనకి అదృష్టాన్ని ఇచ్చేటువంటి దేవత అన్నమాట. అందు దాన్ని మనం గౌరవిస్తాం కదా, లక్ష్మీదేవి అంటే మనకు సంపద అదృష్టాన్ని ఇచ్చే దేవతగా ప్రతి ఒక్కళ్ళం కూడా మనము ఆమెని పూజించడం జరుగుతుంది, గౌరవించడం జరుగుతుంది అనమాట. ఇంకా కూడా మనం ఈ వ్రతాన్ని ఆచరించడం వలన ఆమె యొక్క దైవిక ఆశీర్వాదాలు మన యొక్క జీవితాల్లోకి, భక్తుల యొక్క జీవితాల్లోకి వస్తాయని నమ్ముతారు. ఇంకా కూడా ఈ చాతుర్మాస వ్రతాలంటే కొన్ని నియమాలు ఆచరించాలి. అవి ఏంటని చెప్తాం. ఈ ఉపవాసము మరియు ఈ సంబంధిత ఆచారాలు ఇవన్నీ ఎందుకు పెట్టారంటే మన యొక్క మనస్సుని, ఆత్మని శుద్ధి చేసుకోవడానికి, అంటే పరిశుద్ధం చేసుకోవడానికి ఉద్దేశించబడ్డాయన్నమాట. ఎందుకు ఉపవాసం ఉండాలి, ఎందుకు ఇలా ఇలా కొన్ని ఆచారాలు ఈ విధంగా నీ నేల మీద పండుకోవాలి, ఇలాంటి ఆచారాలు కొన్ని ఎందుకు పెట్టారంటే మన యొక్క మనస్సుని, ఆత్మని కూడా పరిశుద్ధం చేసుకోవడానికి, పరిశుద్ధం చేయడానికే ఈ ఆచారాలు అనేవి, ఉపవాసాలు అనేవి నియమించబడ్డాయన్నమాట. ఇంకా మనలో మంచి గుణాలని, సద్గుణాలను పెంపొందించడానికి కూడా ఈ చాతుర్మాస వ్రతం అనేటువంటిది ఎంతగానో తోడ్పడుతుంది అనమాట. చూడండి, అసలు లక్ష్మీదేవి మూర్తి భవించిన సద్గుణాలు అంటే ఏంది? దాతృత్వం. మనం ఏదైనా సరే దానం చేయగలిగి ఉండాలన్నమాట. అది సరే తీసుకోవడం కాదు, ఇవ్వడం. మన వ్రతాలు ఇవన్నీ కూడా మనకి ఏం చెప్తున్నాయంటే ఇవ్వండి, దానం చేయండి, దానం చేయండి, ఇవ్వండి, దాచుకోవద్దు. మనం ఏదైతే ఇక్కడ దానం చేస్తామో అక్కడ పుణ్య రూపంలో మనం దాచుకున్నట్టు అనమాట. మనం ఇక్కడ ఏదైతే దాచుకుంటామో అక్కడ మనం పాపాన్ని మూటగట్టుకుని అనమాట. కాబట్టి చూడండి, దాతృత్వం, కరుణ, ఎవరి మీదైనా సరే జాలి, దయ, కరుణ ఇలాంటివి. ఇంకా ఏదైనా సరే మనకు పూజ చేసేటప్పుడు కానీ, ఒక పని చేసేటప్పుడు కానీ శ్రద్ధాభక్తులు ఉండాలన్నమాట. ఈ వంటి వాటి ఇట్లాంటి మంచి లక్షణాలతోటి ప్రతి ఒక్క వ్యక్తిని కూడా తమల్ని తాము సమన్వయం చేసుకోవడానికి ఇలాంటి మంచి లక్షణాలన్నీ కూడా మనకి ఉపయోగపడతాయి. కాబట్టి ఈ చాతుర్మాస వ్రతం వల్ల ప్రతి ఒక్కళ్ళకి కూడా ఇలాంటి మంచి లక్షణాలని పెంపొందించుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇంకా చూడండి, ధనం అంటే డబ్బులే కాదు కదండి. ధనము మన శ్రీ సూక్తంలో చెప్పుకుంటాం కదా, ధనం అగ్నిర్ధనం వాయు ధనం సూర్యో ధనం వసు ధనం ఇంద్రో బృహస్పతి వరుణం ధనమ ధనమస్నుతే. కాబట్టి ధనం అంటే మనం ఇక్కడ చూడండి, ఇది కూడా నేర్పుతుంది మన పర్యావరణాన్ని కూడా. పరిసు వాయువు ధనమే, మంచి గాలి ధనమే, ఏదైనా మంచి ఆరోగ్యం ధనమే, ఆరోగ్యంగా ఉండడం ధనమే, లేదా వర్షాలు, ఇవన్నీ కూడా మనకు నీళ్లు ఉంటాయి కదా, ఏ పనైనా చేయగలం. అసలు నీరు అనేది, జలం అనేది లేకపోతే మనిషి ఒక ఆచారాన్ని నిర్వహించడానికి ఏది కూడా సాధ్యపడదు. ఎందుకంటే ఇద్దరు లేచి ఆచమనం చేయాలంటే ఏం కావాలి మనకి? నీరు కావాలి. కాబట్టి అది కూడా ఒక సంపదే. కాబట్టి సంపద అంటే డబ్బే కాదండి, ఇవన్నీ కూడా సంపదే. కాబట్టి ఇవన్నిటినీ కూడా మనం జాగ్రత్తగా చూసుకోవాలి, వీటిల్ని పరిరక్షించుకోవాలన్నమాట. కాబట్టి చూడు, అంతేకాకుండా మనం ఏ మంచి పనైనా కూడా ప్రారంభించేటప్పుడు ఏ తిథుల్లో ప్రారంభిస్తాం? ఎక్కువగా దశమి, ఏకాదశి, ఈ రెండు తిథుల్ని కూడా ఎంచుకోవడం జరుగుతుంది అనమాట. ఎందుకంటే ఏకాదశి ఉపవాసం అంటే దశమి రోజు నుంచే మనం ప్రిపేర్ అవ్వాలి. కాబట్టి శ్రీ మహావిష్ణువుని ఎక్కువగా భక్తితో పూజించి ఆ రోజున మనం ఎలాంటి మంచి పనైనా కనుక చేస్తే భగవంతుడి యొక్క శ్రీ లక్ష్మీనారాయణ యొక్క అనుగ్రహం కూడా మనకు విశేషంగా ఉంటుంది. కాబట్టి ఆ పనిలో మనం విజయాన్ని సాధించడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి మనం ఏ పని చేసినా కూడా దశమి ఏకాదశుల్లోనే ప్రారంభించడం అనేది మనందరికీ కూడా అలవాటు అనమాట, ప్రజలందరికీ కూడా అలవాటు. పూర్వకాలంలో ఈ తొలి ఏకాదశిని అంటే ఈ ఆషాఢ శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశి అంటారని చెప్పాను కదా, దీన్నే సంవత్సరం యొక్క ఆరంభ దినంగా పరిగణించేటువంటి వాళ్ళు అనమాట ఇంతకు ముందర రోజుల్లో. చూడండి, ఇంకా ఎందుకు పెట్టారు ఈ నియమాలంటే, ఇంచుమించు ఆషాఢ శుద్ధ ఏకాదశి అంటే ఇంకొచ్చి శ్రావణ మాసం, భాద్రపద మాసం వర్షాలు పడుతుంటాయి. ఈ వర్షాకాలంలో ఎక్కువగా అనారోగ్య సమస్యలు అనేటువంటివి తలెత్తు ఉంటాయి. అంతేకాకుండా ఉత్తరాయణ పుణ్యకాలం పూర్తయి దక్షిణాయన పుణ్యకాలం అనేటువంటిది కూడా ఆ రోజు నుంచే ప్రారంభమవుతుంది. ఆషాఢ శుద్ధ ఏకాదశి నుంచే ప్రారంభమవుతుంది. ఈ దక్షిణాయనంలో ఎక్కువగా పండగలు పబ్బాలు వస్తూ ఉంటాయి. ఇవి వచ్చినప్పుడు ఏముంది, మనం హెవీగా తిన్నాం అనుకోండి, ఈ వర్షానికి మందంగా పొట్ట ఉబ్బరం అనారోగ్య సమస్యలు వస్తాయి. కాబట్టి ఇలాంటి ఉపవాసాలు, కొన్ని నియమాలు, కొన్ని ఆచారాలు అంటే మన శరీరాన్ని దృఢపరచుకోవడానికి, ప్రతి మనిషి కూడా ఆరోగ్యంగా జీవించడానికి, అనారోగ్య సమస్యలు తలెత్తకుండా ఉండేదానికి ఇలాంటి కొన్ని నియమాలని ఆచారాలని కూడా ప్రవేశపెట్టడం జరిగిందనమాట. కాబట్టి అంతేకాకుండా ఈ యోగ నిద్ర అనేది ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు యోగ నిద్రకు ఉపక్రమిస్తాడని చెప్పాం కదా. చూడండి, ఇప్పటి నుంచి క్రమంగా రాత్రి సమయాలు ఎక్కువగా పెరుగుతూ ఉంటాయి. రోజులు గడిచే కొద్దీ, ఒక్కొక్క మాసం వచ్చే కొద్దీ చూడండి, పగలు తక్కువ కాలం ఉంటుంది, రాత్రి సమయాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ప్రజలు కూడా నిద్రించే సమయం ఎక్కువగా ఉంటుంది కదా ఈ కాలంలో. ఇంకా వానాకాలం మొదలైందంటే చూడండి, అది కూడా ఒకటి మనకి సైన్స్ పరంగా తెలుస్తుంది అనమాట. శ్రీ మహావిష్ణు యోగ నిద్రకి అంటే ప్రజల్లో కూడా నిద్రా సమయాలు అనేటువంటివి పెరుగుతాయన్నమాట. ఇంకా ఈ వ్రతం వల్ల ఏంటంటే ప్రస్తుతం ఎవరు ఆచరిస్తున్నారు అయితే, ప్రస్తుత సమాజంలో ఈ వ్రతాన్ని ఎవరు ఆచరిస్తున్నారంటే సన్యాసులు, పెద్ద పెద్ద పీఠాధిపతులు, వీళ్ళు మాత్రమే ఆచరించడం జరుగుతుంది అనమాట. గృహస్థులు కూడా ఆచరించవచ్చు, ఆచరించకూడదనేది లేదు. ఎవరో పెద్ద నియమనిష్టలు కలిగినటువంటి వాళ్ళు అక్కడక్కడ కొంతమంది ఆచరిస్తున్నారేమోనండి, నాకైతే పెద్దగా తెలియదు. ఆచరిస్తున్నారు, ఆచరించట్లేదని చెప్పట్లేదు. కానీ ఎక్కువగా సన్యాసులు, పీఠాధిపతులు వీళ్ళు మాత్రమే ఈ చాతుర్మాస దీక్ష అనేటువంటిది ఆచరించడం జరుగుతుంది. చాతుర్మాస దీక్షను తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే వీటికి సంబంధించిన నియమ నియమాలు చాలా ఉన్నాయి కదా. ఇవన్నీ గృహస్థులు పాటించాలంటే ప్రస్తుత సమాజంలో ఆ పాపం చాలా కష్టం. కాబట్టి ఎక్కువగా ఈ సన్యాసులు, మఠాధిపతులు మాత్రమే ఆచరించడం జరుగుతుందన్నమాట. చూడండి, వాళ్ళు ఈ చాతుర్మాస దీక్ష తీసుకున్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే, పీఠాధిపతులు కానీ, సన్యాసులు కానీ, గృహస్థులు కానీ ఎవరైనా సరే ఎవరైతే పాటిస్తున్నారో వాళ్ళందరూ కూడా ఈ నాలుగు నెలలు ఎక్కడికి ప్రయాణం చేయరనమాట. ఒకే ప్రదేశంలో కూర్చొని ఈ చాతుర్మాస దీక్ష తీసుకొని నియమాల్ని పాటిస్తూ పూజలు చేసుకుంటూ ఉంటారు. ఈ నాలుగు నెలలు ఎక్కడికి కూడా ప్రయాణం చేయరు. అంతేకాకుండా కామ క్రోధాదులన్నింటినీ కూడా సన్యాసులకి వాళ్ళకుండా గృహస్థులైతే వాటిని కూడా విసర్జించడం జరుగుతుందన్నమాట. ఇంకా కూడా వాళ్ళు ఆహారం విషయంలో కూడా కొన్ని నిషేధాలని కూడా పాటిస్తారనమాట. ఏం ఈ చాతుర్మాస దీక్ష తీసుకున్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే ఆహార విషయంలో కొన్నిటిని విసర్జించడం జరుగుతుంది, కొన్ని నిషేధాలను, కొన్ని నియమాలని పాటించడం జరుగుతుంది. అవేంటి అంటే, ఇది నాలుగు నెలల కాలం అని చెప్పాను కదా నేను ఇందాక. ఈ ఆషాఢ శుద్ధ ఏకాదశి నుంచి శ్రావణ శుద్ధ ఏకాదశి వరకు ఉన్నటువంటి ఈ నెల రోజులు కూడా ఆకుకూరలు తినకూడదు అనమాట. అంటే శాస్త్రంలో చెప్పడం జరిగింది. కాబట్టి ఈ దీక్ష చేసేటువంటి వాళ్ళు ఈ నెల రోజులు కూడా ఆకుకూరలు విసర్జించాలి. ఆ తర్వాత నెల శ్రావణ శుద్ధ ఏకాదశి నుంచి భాద్రపద శుద్ధ ఏకాదశి వరకు ఉన్నటువంటి కాలంలో పెరుగుని విసర్జించాలి, పెరుగు తినకూడదు అనమాట. ఆ తర్వాత భాద్రపద శుద్ధ ఏకాదశి నుంచి ఆశ్వయుజ శుద్ధ ఏకాదశి వరకు ఉన్నటువంటి కాలంలో పాలని విసర్జించాలి, పాలు తాగకూడదు అనమాట. ఆ తర్వాత ఆశ్వయుజ శుద్ధ ఏకాదశి నుంచి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు ఉన్నటువంటి కాలంలో పప్పు ధాన్యాలను విసర్జించాలి, పప్పు ధాన్యాలు తినకూడదు. ఈ నాలుగు నెలలు ఈ నాలుగు ఆహార పదార్థాలని నిషేధించాలి, విసర్జించాలన్నమాట. ఇవి నియమాలు, అంటే ఆహారానికి సంబంధించినటువంటి నియమాలు అనమాట. అంతేకాకుండా అసలు మామూలుగా పూజలు చేస్తేనే మనం ఏదన్నా ఇలాంటివి తినము. వెల్లుల్లి, ఉల్లిగడ్డ, టమాటా, సొరకాయ ఇలాంటివి కూడా తినరనమాట ఈ దీక్ష చేసేటువంటి వాళ్ళు. ఇంకా కొంతమంది కొంది కొంతమంది పండితులు ఏం చెప్తున్నారంటే ముల్లంగి, వంకాయ కూడా తినకూడదు అని చెప్పి కొంతమంది చెప్తున్నారు. అసలు ఇవే తినకూడదు అంటే ఇంకా మాంసాహారాన్ని గురించి చెప్పాల్సిన పనిలే. మనం ఏ పూజ చేసినా కూడా తినం కదా, మామూలుగా కూడా పూజ చేసినా మాంసాహారం తినము, వెల్లుల్లి, ఉల్లిగడ్డ ఇలాంటివి కూడా తినం కదా మనము. కాబట్టి అదేవిధంగా వంట వాడేటువంటి నూనెలో కూడా ఎక్కువగా ఆవు నెయ్యిని వాడతారనమాట. ఈ ఆవ నూనె అనేటువంటిది అసలు వాడకూడదు. కొన్ని కొన్ని పదార్థాల్లో ఆవు ఆవ నూనె కూడా వేసి వంట చేస్తుంటారు కదా, కాబట్టి ఆవ నూనె అనేటువంటిది కూడా నిషిద్ధం అన్నమాట ఈ ఆహార ధాన్యాల్లో, ఇదనమాట. అయితే ఇంకా ఈ చాతుర్మాస వ్రత దీక్ష తీసుకున్నటువంటి వాళ్ళు ఫస్ట్ ఏం చేయాలంటే ఈ నాలుగు నెలలు కూడా క్షురకర్మలు చేసుకోకూడదు. అంటే క్రాఫ్ చేయించుకోవడము, గడ్డం గీసుకోవడం ఇలాంటి పనులు కూడా చేయకూడదు అనమాట. అందుకని ఈ దీక్ష తీసుకోవడానికి ముందుగానే వాళ్ళు ఈ క్షురకర్మ చేయించుకొని దీక్ష తీసుకుంటారు. తర్వాత ఈ నాలుగు నెలలు అయిపోయిన తర్వాత దీక్షను విరమించి అప్పుడు మాత్రమే చేసుకుంటారు. కానీ ఈ నాలుగు నెలలు కూడా వాళ్ళు క్షురకర్మ కూడా చేసుకోరనమాట. అయితే ప్రస్తుత సమాజంలో ఈ నాలుగు నెలలు పాటించాలంటే కష్టం కాబట్టి, ఒక ప్రదేశం నుంచి ప్రయాణం చేయకూడదు, ఎక్కడికి పోకూడదు, కష్టం కాబట్టి ఈ చాతుర్మాస వ్రతం అనేటువంటిది ప్రస్తుత కాలంలో రెండు నెలలు మాత్రమే పాటించడం జరుగుతుంది. ఈ ఆషాఢ శుద్ధ ఏకాదశి నుంచి కాకుండా ఆషాఢ శుద్ధ పౌర్ణమి నుంచి పాటిస్తున్నారనమాట. ప్రస్తుతం పీఠాధిపతులు కానీ, సన్యాసులు కానీ, ఎవరైనా సరే గృహస్థాశ్రమంలో ఉండి ఆచరించేటువంటి వాళ్ళు కానీ ఆషాఢ శుద్ధ పౌర్ణమికి గురు పౌర్ణమి అని పేరు. ఆ రోజు వ్యాసుడిని పూజించి, వ్యాసుడు వేదవ్యాస మహర్షిని పూజించి, తెలుసు కదా మనకు అష్టాదశ పురాణాలని, భారతాన్ని, భాగవతాన్ని, పద్దెనిమిది పురాణాలని రచించినటువంటి వ్యాస మహర్షికి పూజ చేసి ఆ రోజు నుంచి ఈ పీఠాధిపతులు, సన్యాసులు వీళ్ళందరూ కూడా మనకి చాతుర్మాస దీక్షని ప్రారంభించడం జరుగుతుంది అన్నమాట. అయితే ఇందాకనే మనం చెప్పుకున్నాం, ఈ చాతుర్మాస వ్రతం అనేటువంటిది ఈ నాలుగు నెలల పాటు ఆహారం మరియు ప్రవర్తనలో నియమాలు పాటించడం ద్వారా ఆత్మను పరిశుద్ధం చేసుకోవడం, మన యొక్క ఆత్మని మనమే పరిశుద్ధం చేసుకోవడం. చూడండి, మనకి ఏదైనా అంటే కోరికలు, ఉల్లి వెల్లుల్లి ఇలాంటివి తింటే లేనిపోని పిచ్చి పిచ్చి కోరికలు కలుగుతాయి. అలాంటి వాటిని నియంత్రించడం కోసం కొన్ని ఆహార నియమాల్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఇంకా కూడా మన యొక్క ఆధ్యాత్మిక అభివృద్ధికి, మన యొక్క మార్గాన్ని సుగమం చేసుకోవడానికి కూడా ఈ చాతుర్మాస దీక్ష అనేటువంటిది ఎంతగానో ఉపయోగపడుతుంది అన్నమాట.
కాబట్టి ఎవరైనా సరే ఈ చాతుర్మాస దీక్ష చేసేటువంటి వాళ్ళు ఎవరైనా సరే కూడా ఒక పూట మాత్రమే భోజ భోజనం చేస్తారనమాట, ఏకభుక్తం చేస్తారు. అదేవిధంగా నేల మీదనే పడుకుంటారనమాట. అదేవిధంగా హింస చేయకూడదు, అహింసని పాటిస్తూ ఉంటారు. ఎలాంటి చెడు మాటలు మాట్లాడకూడదు, ఎవరిని తిట్టకూడదు, సత్యాన్నే పలకాలి, అబద్ధాన్ని చెప్పకూడదు అనమాట. ఇందాక చెప్పుకున్న ఎక్కడికి ప్రయాణాలు చేయకూడదు. ఇది ఇవన్నీ కనుక సక్రమంగా ఎప్పుడు కూడా ఒక మంత్రం చేసుకుంటూనో, జపం చేసుకుంటూనో, తపస్సు చేసుకుంటూనో, దేవుడు పూజ చేసుకుంటూనే ఈ నాలుగు నెలలు కాలం గడపాల్సినటువంటి అవసరం ఉంది. ఇలా కనుక చేస్తే చాంద్రాయణ వ్రతం చేసినటువంటి ఫలితం కూడా లభిస్తుంది అనమాట. కాబట్టి ఎవరైనా సరే ప్రస్తుత కాలంలో ఇందాక నేను చెప్పాను రెండు నెలలు మాత్రమే పాటిస్తున్నారు. అంటే ఆషాఢ శుద్ధ పౌర్ణమి నుంచి ఆషాఢ శుద్ధ భాద్రపద శుద్ధ పౌర్ణమి వరకు, తర్వాత ఆశ్వీజ శుద్ధ పౌర్ణమి వరకు రెండు నెలలు మాత్రమే ప్రస్తుత కాలంలో ఈ చాతుర్మాస దీక్షని మఠాధిపతులు, సన్యాసులు వీళ్ళందరూ కూడా పెద్ద పెద్ద పీఠాధిపతులు కూడా పాటించడం జరుగుతుంది అన్నమాట. ఎందుకంటే వాళ్ళు ఒక్కొక్క పక్షాన్ని ఒక్కొక్క మాసంగా చేసుకొని రెండు నెలలు చేస్తున్నారు అనమాట ప్రస్తుత కాలంలో అనమాట. చూడండి, అసలు ఈ చాతుర్మాస దీక్ష చేసిన వాళ్ళు ఎవరైనా సరే ఇందా చెప్పుకున్నట్టుగానే ఏకభుక్త మతశయ్య బ్రహ్మచర్యమహింసనం వ్రతచర్య తపశ్చర్య కృచ్ఛ చాంద్రాయణాదికం దేవ పూజా మంత్ర జపో దశైతే నియమా స్మృతాః. కాబట్టి మనం ఇందా చెప్పుకున్నట్టుగా ఏకభుక్తం చేయాలి, నేల మీద పడుకోవాలి, అహింసను పాటించాలి, ఎప్పుడు కూడా తపస్సు చేయాలి, వ్రతం చేసినట్టు వాళ్ళు జపం చేసుకోవాలి, దేవ పూజ చేసుకోవాలి. ఇలా ఈ నాలుగు నెలల పాటు వాళ్ళ యొక్క కాలాన్ని గడపాలి అన్నమాట. చూడండి, ఇంకా ఈ ఆషాఢ శుద్ధ ఏకాదశి నుంచి ఈ చాతుర్మాస వ్రతమే కాకుండా గోపద్మ వ్రతం అని కూడా ఇంకొకటి ఉంది. అంటే ఈ నాలుగు నెలల పాటు ప్రొద్దున్నే ప్రాతకాలంలో లేచి గోవుని పూజించడం ఎంతో విశేషం. ఎందుకంటే గోమాత అంటాం, గోవు తల్లితో సమానం. కాబట్టి సకల దేవతా స్వరూపమే గోమాత. అన్ని దేవతలు ఎక్కడున్నాయంటే గోమాతలోనే ఉన్నాయి. కాబట్టి సకల దేవతా స్వరూపమైనటువంటి గోమాతని కూడా ఈ నాలుగు నెలల పాటు ఉదయాన్నే లేచి ఆ గోవుని శుభ్రంగా కడిగి పసుపు కుంకుమ పెట్టి మెడలో ఒక మాలేసి పూజించి తర్వాత ఏదైనా గ్రాసం మన శక్తి కొద్దీ కూడా ఏదో ఒక గ్రాసాన్ని ఆవుకు సమర్పిస్తే కూడా విశేషమైనటువంటి పుణ్యం మనకి లభిస్తుంది అన్నమాట. ఇంకా చూడండి, చా కొంతమంది ఏం చెప్తారంటే ఈ గోపద్మ వ్రతము అనేటువంటిది ఈ చాతుర్మాసంలో గోపద్మ వ్రతము అనేటువంటిది తొలేకాదశి నుంచి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు చేయాలి. అంటే ప్రతి మొత్తం ఎన్ని ఒత్తులు కావాలంటే ఈ నాలుగు నెలల కాలంలో పదకొండు వందల ఒత్తులు, పదకొండు వందల ముగ్గులు పెడతారనమాట. పదకొండు వందలు రోజు కొన్ని, పదకొండు వందల ముగ్గులు ఒకే రోజు కాబట్టి రోజు కొన్ని పెట్టుకొని, అంటే ఈ నాలుగు నెలల కాలానికి సెట్ చేసుకుంటారు రోజుకి ఎన్ని పెట్టాలంటటువంటిది. ఈ ఒత్తుల్ని కూడా రోజుకు కొన్ని చొప్పున ఈ నాలుగు నెలలు కూడా ఈ దీప పదకొండు వందల ఒత్తులతోటి దీప రోజు కొన్ని రోజుకు ఒక వందో రెండు వందలు మూడు వందలు ఎన్ని సుమారుగా మనకి ఎన్ని సరిపోతాయి మనం లెక్కేసుకుంటాం కదా, అలా అన్ని ముగ్గులు వేసుకొని ఆ ముగ్గుల మీద దీపాలను పెడతారనమాట. గోవు ప్రతిమని లేదా పద్మాలని దాని లోపల పద్మాలని పెట్టి ముగ్గులు వేసుకొని అక్కడ దీపాలను పెడుతుంటారు. అయితే ఈ వ్రతాన్ని ఎన్నేళ్ళు చేయాలంటే ఐదు సంవత్సరాలు చేయాలన్నమాట. ప్రతి సంవ ఇట్లా ప్రతి సంవత్సరం నాలుగు నెలలు అట్లా ఐదేళ్లు చేయాలన్నమాట ఈ గోపద్మ వ్రతం అనేటువంటిది. ఆ వ్రతం అయిపోయిన తర్వాత ఐదేళ్ళు అయిపోయిన తర్వాత ఒక కన్యముత్తైదువుని పిలిచి, అంటే పెళ్లి కానటువంటి అమ్మాయిని పిలిచి చక్కగా ఆ అమ్మాయికి పసుపు కుంకుమ గాజులు బట్టలు భోజనం పెట్టి బియ్యం నువ్వు పిండి పెట్టి నమస్కరిస్తారనమాట. ఇంకా ఏ పూజ చేసినా మనం వినాయకుడిని పూజిస్తాం కదా, గణపతికి ఉండ్రాళ్ళని నివేదించడం జరుగుతుంది. వినాయకుడికి ప్రీతిపాత్రమైంది ఉండ్రాళ్ళు కాబట్టి ఉండ్రాళ్ళని నివేదించడం జరుగుతుంది అనమాట. ముందరగా పసుపుతో గౌరమ్మని చేసుకొని పూజిస్తారనమాట అమ్మవారిని. ఆ పసుపు గౌరమ్మకి దేంతో పూజ చేస్తారంటే దూర్వాలంటే గరికతోటి పూజ చేస్తారనమాట. గరికతోటి అమ్మవారిని పూజించి తులసికోట దగ్గర దీపం పెడతారనమాట ముగ్గులు పెట్టుకొని. ఇంకా ఈ అమ్మాయి కన్యముత్తైదువుకి జామ పండ్లు, సీతాఫలాలు, చెరకు, ఖర్జూర పండ్లు వంటి వాటితో ఆ అమ్మాయి ఆ కన్యపిల్లల యొక్క ఒడినంతా కూడా నింపి ఆ గౌరమ్మకి మనం పూజ చేసుకున్నాం కదా పసుపుతో గౌరీదేవి ఆమెకి నమస్కరిస్తారనమాట. ఇది గోపద్మ వ్రతం. దీనిని ఆడవాళ్ళు ఆషాఢ శుద్ధ ఏకాదశి నుంచి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు కూడా ఈ నాలుగు నెలలు రోజు కొన్ని ఒత్తులు చొప్పున మొత్తం అయిపోయేటప్పటికి పదకొండు వందల ఒత్తులు, పదకొండు వందల ముగ్గులు రోజుకి నీ ముగ్గులు చొప్పున ముగ్గులేసి అంటే తులసమ్మ దగ్గర చేసి పూజ చేస్తారనమాట. ఇది గోపద్మ వ్రతం అనేటువంటిది. లేదా అవన్నీ మనకు శక్తి లేదంటే రోజు గోవుని పూజించవచ్చు చక్కగా ఈ నాలుగు నెలలు కూడా. ఏ అయితే గృహస్థులు ఈ వ్రతాన్ని ఎలా చేయొచ్చు, మనం అని చేయలేము, మనకు అంత శక్తి లేదనుకుంటే ఈ నాలుగు నెలల పాటు రోజు క్రమం తప్పకుండా మనం ఉల్లి వెల్లుల్లి అలాంటివి తినకుండా, నిషిద్ధమైన మాంసాహారం భోంచేయకుండా చక్కగా శాకాహారం భోంచేసుకొని ఒక పూట భోజనం చేసి ఏదైనా సరే శ్రీ లక్ష్మీనారాయణులు ఇద్దరిని కూడా విశేషంగా పూజించినా కూడా మనకు కూడా అంతటి పుణ్యఫలం అనేటువంటిది దక్కుతుందన్నమాట. ఎందుకంటే మనం అన్ని నియమాల్ని పాటించి గృహస్థాశ్రమంలో ఉండే వాళ్ళు చేయాలంటే కష్టం కాబట్టి మనము చక్కగా ప్రాతకాలంలో లేచి స్నానం చేసి శ్రీ లక్ష్మీనారాయణుడికి చక్కగా ఆవు పాలతో అభిషేకం చేసుకుని నాలుగు నెలలు రోజు విష్ణు సహస్రనామో, భగవద్గీతో లేదా విష్ణుమూర్తి స్తోత్రాలు, మహాలక్ష్మి స్తోత్రాలు మన శక్తి కొద్దీ ఎన్ని చదవగలిగితే అన్ని కనుక చదువుకొని ఈ విధంగా కూడా మనం కాలాన్ని గడపవచ్చు, చాతుర్మాసాల్ని చేసుకోవచ్చు అన్నమాట గృహస్థాశ్రమంలో ఉండేటువంటి వాళ్ళు. మొత్తం మీద అసలు ఈ చాతుర్మాస వ్రతం అనేటువంటిది మనకి ఏం ప్రబోధిస్తుందంటే పరోపకారం, సేవాభావం, పరులను గౌరవించడం, ఇవి చాతుర్మాస నియమాలు పాటించడం మానవాళికి ఎంతో శుభం, ఆనందం, ఆరోగ్యం చేకూరుస్తాయని అందరి నమ్మకం. అంతే కదా. ఎప్పుడైతే మనం ఇతరుల పట్ల పరోపకారం కలిగి ఎవరికైనా సరే మన అవసరమైతే సహాయం చేయాలి, పరోపకారం చేయాలన్నమాట. ఇంకా సేవాభావాన్ని కలిగి ఉండాలి, ఇంకా ఇతరుల్ని గౌరవించడం నేర్చుకోవాలి. ఇలాంటి సద్గుణాలన్నింటినీ కూడా చాతుర్మాస దీక్ష, చాతుర్మాస వ్రతం అనేటువంటిది మనకి ప్రబోధిస్తుంది. కాబట్టి ఎవరైతే ఈ చాతుర్మాస నియమాల్ని పాటించడం అనేటువంటిది ప్రతి మానవాళికి అంతటికీ కూడా ఎంతో శుభం, ఆనందం, ఆరోగ్యాన్ని చేకూరుస్తాయని అందరి నమ్మకం కూడా. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు, అది గృహస్థులైనా సరే, మన సన్యాసులకి మఠాధిపతులకి చెప్పగలిగినటువంటి స్థాయి మనకు లేదండి, వాళ్ళు ఎలాగూ పాటిస్తారు. గృహస్థులమైనటువంటి మనం కూడా మన శక్తి కొద్దీ ఈ చాతుర్మాస కాలాన్ని వృధా చేసుకోకుండా ఏ మనకెంత మేరైతే శక్తి ఉందో ఆ విధంగా మనం కూడా దైవ పూజలో గడిపి మన శక్తి కొలది దాన ధర్మాలు చేసుకొని ఈ చాతుర్మాస కాలాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ప్రతి ఒక్కళ్ళు కూడా నా ఛానల్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాల్సిందిగా కోరుకున్నాను. ఓకే అండి, బాయ్, నమస్తే అండి.